యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. కోరిక సఫలము కాకుండుట చేత హృదయము నొచ్చును, సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము. సామెతలు 13వ అధ్యాయం 12వ వచనం. మన మనసులో ఉన్న కోరికలు ఆలస్యమైతే లేదా నెరవేరకపోతే మనకు బాధ కలుగుతుంది, హృదయం నొప్పిస్తుంది. కానీ ఆ కోరిక దేవుని సమయానుసారం నెరవేరినప్పుడు అది మనకు ఆనందాన్ని, ప్రేరణను, కొత్త జీవాన్ని ఇస్తుంది. అదే వచనం చెప్తున్న జీవవృక్షము అంటే జీవం, సంతోషం, శాంతి నింపే ఆశీర్వాదం. మన కోరికలు వెంటనే నెరవేరకపోయినా దేవుని సమయం పర్ఫెక్ట్ అని నమ్ము. ఆయన ఆలస్యం మనను నిరాకరించడం కాదు, మనకు సరైన సమయానికి మంచిదే ఇవ్వడమే. ఎందుకంటే ప్రతి నెరవేరిన మనోవాంఛ దేవుని చిత్తానుసారం అయితే అది జీవవృక్షంలా మన జీవితాన్ని పుష్టి పరుస్తుంది. ప్రార్థన. ప్రభువా, నా కోరికలు ఆలస్యమైనప్పుడు నిరుత్సాహపడకుండా నీ సమయంపై విశ్వాసముంచుటకు నాకు బలము ఇయ్యము. విశ్వాసముంచుటకు బలమియ్యము. నీవు సిద్ధపరిచిన ఆశీర్వాదము వచ్చినప్పుడు నా హృదయం ఆనందంతో నిండునట్లు చేయుము. ఆమేన్.